హాయ్ అండి, ఈరోజు మా అక్క చేసే Aratikay fry మసాలా పెట్టి వండుతారు. ఉల్లి ముద్ద, అల్లం వెల్లుల్లి ముద్ద ప్లస్ అరటికాయలేమో ఇలా రౌండ్ రౌండ్గా చక్రాల్లో కోయించింది. నేను కోయలేదు, ఇది కోయించి ఇప్పుడు మా అక్క వండితే నేను ఫ్యాషన్ షో లాగా <laughs> మీకు ఈ అరటికాయ వెరైటీ కూరతో మీ ముందుకు రానని radhamma, లేదంటే వంటింట్లో మీ radhamma. ఇది బాగుంది కదా. ఇదిగోండి ఈ ముక్కలు ఫస్ట్ పెనం పెట్టి, ఆల్రెడీ ఇవి టైం పడతాయని అక్క వేరే గిన్నెలో వేయిస్తున్నారు. ఇప్పుడు మీకు స్టైల్ చేయడం కోసం నేను ఇక్కడ గిన్నె పెట్టాను అనమాట. అందమైన గిన్నెలు పెట్టి, అందమైన కాదండి, కాస్టింగ్ ఐరన్ ప్రెస్టేజ్లో ఎవరో రికమెండ్ చేశారు కదా, నన్ను కొనేసాను. ఇప్పుడు ఎంత ఇలా వేయాలి కరెక్టేనా? ఇప్పుడు నువ్వు వేసాయి దా వేయి. ఇది ఈరోజు ఫ్యాషన్ టాక్ కూడా వంటింట్లోనే, ఎందుకంటే ఈ అక్క కొనిపెట్టిన మంగళగిరి పట్టు చీరతో మీ ముందు అరటికాయ వంట నేర్చుకుంటూ మీకు కూడా చూపించేస్తున్న మీ radhamma. బాగుంది కదా? చెప్పడం క్యాప్షన్ ఏంటి, వండకుండానే బాగుంది కదా అంటుంది radhamma అనుకుంటున్నారా? ఇంకండి ఉల్లిపాయ ముద్ద, పచ్చిమిర్చి వేసావా? పచ్చిమిర్చి మీకు కారానికి తగినంత, మన చెట్టు కాయలు అరటికాయలు సైజు కొంచెం సన్నగా వచ్చినాయి అని చెప్పేసి 4 కాయలు కోసాము. అరటికాయలన్నీ అలా ముందు ఉట్టిగా ఆయిల్లో డీప్ fry చేయాలండి. అల్లం పచ్చి మక్క చూపించవలసింది, నేను వీలైతే ఎన్ని క్వాంటిటీ వేరే యాడ్ చేసి చూపిస్తాను. పచ్చిమిరపకాయలు ఒక అర డజను, ఉల్లిపాయలు కలిపి మిక్సీ పట్టేసింది. నేను ఎప్పుడు ఫ్రిడ్జ్లో ఎప్పుడు ఇలా అల్లం పేస్ట్ పెట్టుకుంటానండి. ఇది నేను యాక్చువల్గా వంటల వీడియోలు చేస్తే కనుక మీకు కొన్ని రెగ్యులర్ పాయింట్లు చెప్పనేమో. నేను జనరల్గా అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టినప్పుడు కొబ్బరి ముక్క వేస్తాను, దానికి తోడు కొంచెం పసుపు కొంచెం ఉప్పు రెండు కూడా కలిపి ఎక్కువ రోజుల్లో నిల్వ ఉండడానికి ఛాన్సెస్ వస్తాయి. నెక్స్ట్ కొంతమంది ఆయిల్ వేస్తారు, నేనైతే ఆయిల్ వేయను. ఇప్పుడు దీనిలో బేబీ వేసానా? ఇలా వేసాను. ఇది యాక్చువల్గా వేరే గిన్నెలోకి తీసుకుంటే బాగానే ఉంటుంది. పసుపు, ఇత్తడి డబ్బాలు పసుపుకి బాగా ఉపయోగపడుతున్నాయి, తెగ వాడేస్తున్నాను ఇత్తడి స్పూన్తో. చాలా అందంగా ఉంది కదా మన ఇది వచ్చినా లేదు, ఇంక వేసేయచ్చా? ఎక్కువ పసుపు వేస్తే కలర్ అందంగా ఉంటుంది, అలా అని బాగా ఎక్కువ వేసేస్తే అండి చేదు వచ్చేస్తుంది. ఏంటి radhamma మాకు తెలిసిన విషయాలు అనుకుందా, కాసేపు ఏదో radhammaతో అనుకుని ఎంజాయ్ చేసేయండి. నా వంట తీరు, radhamma పని తీరు.
ఇవి గిఫ్ట్లు పంచిపెట్టారండి, రిటర్న్ గిఫ్ట్స్. ఇమ్మీడియట్గా స్టీల్ అన్నీ తోసి పక్కన పడేసి సర్దేశాను, నిన్నే సర్దేశాను. ఇంకొంచెం అందంగా ఉంచుతుంది నేను అనుకోకుండా చూపిస్తున్న వంట. ఈ వంట అయితే చాలా tasty గా ఉంటుంది. సోది ఎక్కువ వంట తక్కువ అన్నట్టు చూడది. ఇంకా వేనా ఇంకొంచెం పడుతుంది. నేను కారంలో అండి ధనియాలు, మెంతులు, జీలకర్ర కూడా వేసి పట్టించుకుంటాను. ఏమీ రాదనుకుంటున్నారేమో, నాకు అన్నీ వచ్చండి. ఊరికూరికి అలా వచ్చి రానట్టు బాగా ఎక్కువ వంటలు వచ్చేసిన వాళ్ళకి చెప్పడం కష్టం కదా. గరం మసాలా పౌడరు, ధనియాల పౌడరు అది నేను వాడేది కూడా వీలైతే తొందరలోనే ఒక వీడియో ద్వారా చూపిస్తాను. నేను గిన్నె మార్చానండి.
నిన్న ఫోన్ చేసి.
గిన్నె మార్చి అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం అన్నీ కలిపి వేసుకోవాలి. ఇది ఎక్కువ టైం పడుతుందని చెప్పేసి మేము ఇలాగా రెండు గిన్నెలు వంట ఒకవైపు చూపిస్తూ కదా, అందుకని ఇలా పెట్టాను. కానీ అక్కర్లేదండి, ఒక గిన్నెలోనే అన్నీ ఇలా డీప్ fry చేసేసుకుంటే మొత్తం పీసెస్ అన్నీ డీప్ fry చేసిన తర్వాత మనం తయారు చేసుకున్న పేస్ట్ని వాడతామండి. అరటికాయలండి ఇలాగా ఆల్మోస్ట్ చిప్స్ అంత కాదు కానీ కొంచెం పలుచగానే కోసింది. ఇలా మనం వేయించుకునేటప్పుడు బ్రౌనిష్ కలర్ రావాలి. మనం తీసిన తర్వాత ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతాయి కదా, ఇలా వస్తాయి. ఇంకొంచెం సేపు వేయించుకుని ఇవన్నీ పక్కన పెట్టుకుందామండి. ఇవి అంటుకుంటూ ఉంటాయి, చిన్న స్పూన్ ఏదైనా పెట్టుకుని పక్కకు జరుపుకుంటూ ఉంటే సరిపోతుంది. జస్ట్ ఇప్పుడు అలా చెట్టు నుంచి కోసుకొచ్చిన కాయలు ఒక 4 ఇలా ముక్కల కింద కోసుకుని వేయించమ్మట మనం. ఇప్పుడు ఈ వంట చూసిన తర్వాత తిని మీరు బాగుందో లేదో చెప్పి వండుకున్నారో లేదో, అమ్మ చేసిన పచ్చళ్ళు అయితే చాలా బాగున్నాయని చెప్తున్నారు. నేను చేసిన వంట వీడియోలు చూసి ట్రై చేసిన వాళ్ళంతా బాగున్నాయి అమ్మ అని చెప్పి ఇంకా వీడియోస్ పెట్టండి అన్నారు. ఇది కూడా చెప్తే అక్క అయితే చాలా బాగా చేస్తారండి. హాఫ్ అన్ అవర్లో 4-5 రకాలు టక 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 ఫ్రిడ్జ్లో అన్ని పెట్టుకుంటారు రెడీగా. కూరగాయల ముక్కలు అన్నీ ఆ అమ్మాయి చేతి కోయించేసుకుని నిమిషాల్లో మాకు రకరకాలు వండి పెట్టేస్తా ఉంటారు మా అక్క. ఎన్బి అయితే బాగా సూపర్ స్పెషలిస్ట్. నిమిషాల్లో ఎంత పెద్ద చేప అయినా నిమిషాల్లో కోసి అక్కడ పెడుతుంది. radhamma చేపల గురించి చెప్పొద్దు అన్నద్దు. నేను చేపలు ఇదివరకు చికెన్ కూడా ఉండేదాన్ని, ఇప్పుడు కొంచెం హాసిని రూపంలో అమ్మ వచ్చేసిన తర్వాత ఇంకొంచెం కష్టంగానే ఉంది నాకు ఎన్వి వండడం తినడం. సో నాకు ఎగ్జామ్షన్ ఇచ్చేసారు, కానీ తప్పకపోతే వండాల్సి వస్తే వాళ్ళకి వండి పెడతాను, ఇందులో ఇదేం లేదు. కానీ సరదాగా మాత్రం వంటలు ఎక్కువ చేయాలని ఉందండి. చాలా మంది ఏవేవో చూపిస్తున్నారు, అయ్యో దేవుడా ఎందుకు చేస్తుంది ఈవిడి అనిపించింది ఒక వీడియో చూస్తుంటే మొన్న. అవి ఖచ్చితంగా బాగోవు, పేరుకి చేయొద్దు, బాగా క్లిక్ అవ్వాలి చేసినవి అన్న ఉద్దేశంతో మాత్రం నేను మా ఫ్యామిలీలో జస్ట్ మా వాళ్ళు ఎలా అంటే వంటలు తినడం కోసమే పుట్టామా అనుకుని వండుకుని ఫ్యామిలీస్ నుంచి వచ్చిన టైప్ నేను. సో ఖచ్చితంగా మా వంటలు అన్నీ బాగుంటాయి కాబట్టి వీలైనప్పుడల్లా ఒక్కొక్క వంట వీడియో మీకు చేసి చూపిస్తాను. ఇగో ఇంత డీప్ fry అయిన తర్వాత పక్కకు తీస్తున్నారండి.
ఇప్పుడు చూపించాను కదా, అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కలిపి పేస్ట్ చేసుకున్న దానిలో కారం 2 స్పూన్లు, పసుపు హాఫ్ స్పూన్ కొద్దిగా, ఉప్పు, గరం మసాలా పౌడరు. వీలైతే అండి నేను ఆ మసాలా పౌడర్ కూడా తయారు చేసి చూపిస్తాను. కారం కూడా అండి డైరెక్ట్ ఉట్టి మిర్చి కారం వాడే వాళ్ళకి మసాలా కారంలా తయారవుతుంది మన కారం, అందుకని కొంచెం ఎక్కువ పడాలి. కలర్ చూసి వేస్తానండి నేను. నేను వీలైతే నేను తయారు చేసి కారం, నేను తయారు చేసి ఇవన్నీ చూపించాలని ఉన్నా నాకు చీరలు ప్లస్ అమ్మవారివే చేయలేకపోతున్నాను కదా, అందుకే కొంచెం కష్టం అవుతుంది. ఏమైనప్పటికీ మనం డీప్ fry చేసుకున్న అరటికాయ ముక్కల్లోకి ఈ గరం మసాలా వేసి చాలా టేస్ట్ వస్తుంది ఇది. ఎవరైనా ట్రై చేయండి. నన్ను అడిగారు అమ్మ వంటలు చూపించమ్మా అని. అమ్మ వంటలు కూడా చూపిద్దామంటే కుదరటం లేదు, టైం సరిపోవట్లేదు నాకు హాస్పిటల్ వర్క్ వల్ల కూడా కొంత. సో ఈ పనిలో పని హాసిని కూడా ఈరోజు ఎలా ఉన్నారు, మన ఇంట్లో పనులు మొదలైపోయినాయి, అయిపోవచ్చినాయి ఇల్లు దులుపటాలు, గార్డెన్ కూడా దులిపేశారండి ఈసారి మా డాక్టర్ గారు అయితేని. వీలైతే అవి కూడా క్లిప్స్ అన్ని యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇతర సామాన్లు తోముతున్నారు, పైనుంచి దులుపుకొస్తున్నారు. 3 ఫ్లోర్స్ అయిపోయేసరికి ఎవరైనా సరే నేను వంటగది పెద్దది కట్టుకోండి, ఇల్లంతా చిన్నది కట్టుకోండి, ఎక్కువ ఫ్లోర్స్ పెట్టుకోకండి. ఒకటే మనం ఉండడానికి అవసరమైతే ఒక గెస్ట్ వస్తే ఉండడానికి వీలుగానే కట్టుకోవాలి తప్పితే ఇంత పెద్ద పండుగ పనులు ఇంత భయంకరంగా ఉండడం చాలా కష్టంగా ఉంది. పనుల పని అన్నీ చెప్పేస్తూ కూర మాత్రం చూపిస్తాను. సోది ఎక్కువ అని మాత్రం ఎవరు కామెంట్ చేయొద్దు ప్లీజ్. కబుర్లు చెప్తూ వంట చూసేద్దాం. అరటికాయలు అన్నీ వేగిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు కలిపి పెట్టిన అల్లం వెల్లుల్లి ప్లస్ ఉల్లిపాయ పేస్ట్ని, మసాలాలన్నీ కలిపిన పేస్ట్ని ఇందులో వేస్తున్నామండి. ఇవి ఒక 6 ఉల్లిపాయలు ఉంటాయండి. 6 ఉల్లిపాయలకి 6 పచ్చిమిరపకాయలు వేసింది అక్క, చేసింది ముందే అంట. సో ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో కొంచెం, ఎందుకంటే ఉల్లిపాయలు చాలా టైం పట్టేస్తాయి కదా, మీడియం ఫ్లేమ్లో మీరు ఎంతవరకు fry చేయాలంటే అండి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు fry చేసుకోవాల్సి వస్తుంది. ఇది రైస్ అమ్మవారికి మనం వండి పెడతాం కదా, దేవుడికి నైవేద్యం మహానైవేద్యం పెట్టుకునే అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వారికి చెప్పాల్సిన అవసరం ఉండదు. పప్పు, అన్నం, బెల్లం, చిన్న బెల్లం ముక్క, పెరుగు వేస్తే సరిపోతుందండి. నెయ్యి మస్ట్ వేస్తే సరిపోతుంది అమ్మవారికి నైవేద్యంలో. అలవాటు లేని వాళ్ళు కూడా అన్నం వండిన వెంటనే చిన్న ప్లేట్ తీసుకుని, 2 అంగుళాల విగ్రహం ఉన్నా కూడా పర్వాలేదండి, చిన్న ప్లేట్ తీసుకుని చక్కగా నేను చెప్పిన ఐటమ్స్ అన్ని కనీసం నెయ్యి అయినా వేసి బెల్లం ముక్క వేసి పెట్టినా కూడా మహానైవేద్యం కింద లెక్కకొస్తుందండి. మనం ఎంత ప్రేమతో చూసామనేది, అసలు ఇంత అన్నం పెట్టేసామా ఇంటి అన్నం పెట్టామా అన్నదాంతో సంబంధం ఉండదు, భగవంతుడికి ప్రేమగా పెట్టామా లేదా అన్నది. కానీ మీరు వండే అన్నం ఖచ్చితంగా ఇలా కబుర్లు చెప్తూ మాత్రం వండకూడదండి. అమ్మవారికి నైవేద్యం వండేటప్పుడు బియ్యం బ్యాగ్లోంచి వేసిన దగ్గర నుంచి మళ్ళీ అన్నం స్టవ్ మీద పెట్టే వరకు కడిగినంత సేపు కూడా అమ్మ నామం అమ్మ అమ్మ అని అమ్మ మీ దగ్గర ఏది ఉంటే ఆ నామాన్ని మంత్రాన్ని కింద జపించుకుంటూ మాత్రం వండిందే మనకి ఇంకా అండి మనకి అమ్మ నామం చెప్తూ అమ్మ చివరి దశ అమ్మ సాధనలో ఉండే వాళ్ళు వండే వంటలు వారి చేతితో ఏది వండినా అమృతతుల్యం అయిపోతాయి. ఎందుకంటే వారి శరీరం కూడా మంత్రమయం అయిపోయి అమ్మకి ప్రియమైన వాళ్ళు కదా. అందుకని అలా నేర్చుకుని అలవాటు చేసుకుంటే మనం తినేది కూడా ఆరోగ్యానికి బాగా ఉపయోగపడుతుంది. మనం ఏ విధంగా అయినా అమ్మని తలుచుకుంటూ వండే వంట ఖచ్చితంగా మన ఆరోగ్యంలో కూడా ప్రధాన పాత్ర అవుతుందని నేను భావిస్తూ ఉంటానండి. అందుకే నాకు తెలిసిన రెండు విషయాలు కూడా మీతో షేర్ చేసుకుంటున్నానండి. మనం fry చేసిన ముక్కలు ఇలా స్మూత్ స్మూత్గా ఉన్నాయి. డీప్ fry అయ్యటం వల్ల ఇవి బాగానే ఉన్నాయి. చూసారా ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడు అది మనకి కరెక్ట్గా ఆయిల్ సెపరేట్ అయిన టైంలో ఈ ముక్కలన్నీ వాటిలో వేసేయచ్చండి. కరివేపాకు కూడా వేయటం వల్ల మంచిది హెల్త్కి అన్నది ఒక ఎత్తైనా, కరివేపాకుతో వచ్చే టేస్ట్ కూడా వేరండి. నెక్స్ట్ కరివేపాకు అండి, హెయిర్ లాస్ అవుతుంది నాది అని అన్నప్పుడు చాలా మంది నాకు ఇచ్చిన సజెషన్, రోజు కరివేపాకు పౌడర్ చేసుకుని ముద్ద ఒక నెయ్యితో ఒక ఫస్ట్ ముద్ద తీసుకుంటే మీకు రోజు అలవాటైతే హెయిర్ బాగుంటుందమ్మా అని చాలా మంది సలహా ఇచ్చారు. అమ్మ కూడా కరివేపాకు పౌడర్ చేసి పంపించారు. వీలైతే అది కూడా మీకు ఇంకో వీడియో ద్వారా చూపిస్తాను. ఎవరు ఎంతమంది చూపించినా కూడా ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క పద్ధతి, మనకి డిఫరెంట్ టేస్ట్ వస్తూ ఉంటుంది కాబట్టి నేర్చుకోవడంలో తప్పలేదు, చూడడంలో అంతకంటే ఎంజాయ్మెంట్ కాబట్టి సరదాగా వీలైతే అది కూడా ఇంకొక వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తాను. ఇప్పుడైతే ఫైనల్ లుక్ ఇలా వచ్చింది. ఇది ఇంకొంచెం మగ్గిన తర్వాత ఇంకొంచెం అందంగా కనిపిస్తుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. నేను 2 టైమ్స్ తిన్నాను, అందుకనే మీకు చేసి చూపిస్తున్నాను. కూర అయితే తయారవుతుంటేనే చాలా అందంగా కనిపిస్తుంది నాకు. ఏమైనప్పటికీ ఈ వంట ఖచ్చితంగా మీరు ఎవరో ఒకరు వండుకుని టేస్ట్ చూసి ఒక్క కమెంట్ అయినా పెడితే మీరు అదం హ్యాపీ ఫీల్ అవుతుందండి. కొత్తిమీర సన్నగా తరుక్కుని ఫినిషింగ్ టచ్ ఇవ్వటానికి చిన్న చిన్న కడిగేస్తాండి. శుభ్రంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీరతో అలంకరించిన తర్వాత మన కూర ఇంత అందంగా కనిపిస్తుందండి. అమ్మకి అన్నం రెడీ. అమ్మకు పప్పు అన్నం, నాకేమో మసాలా కూరతో Aratikay fry, టమాటో చారు. వీలైతే టమాటో చారు కూడా మీకు చూపించేస్తాను. మా అక్క తయారు చేసిన నా కోసం వండిన aratikay masala fry చాలా అందంగా కనిపిస్తుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేసి మీ కామెంట్ రూపంలో టేస్ట్ ఎలా ఉందో చెప్పండి అని తెలియజేస్తూ ఈసారి నెక్స్ట్ టమాటో రసం చూపిస్తాను.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma vlogs. Thank you.